సంపన్నమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అతను ఒక్కడి దగ్గరనే డబ్బులు ఉండాలా, ఆయన గ్యాంగ్ దగ్గర డబ్బులు ఉండాలి?
జగన్మోహన్ రెడ్డి ఆదాయం ఐదు వందల పది కోట్లు. దేశంలో ఇరవై ఐదు ఇరవై తొమ్మిది మంది ముఖ్యమంత్రుల ఆదాయం ఐదు వందల ఎనిమిది కోట్లు. ఇరవై తొమ్మిది మంది కంటే జగన్మోహన్ రెడ్డి ధనవంతుడు. ధనిక సీఎం, ధనవంతుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో. మనమందరం పేదవాళ్ళుగానే ఉండాలి, ఇక్కడ ఉండే వాళ్ళందరూ పేదవాళ్ళుగానే ఉండాలా.
అటు చూడు బే.
ఏపీ సీఎం చంద్రబాబు దేశంలోనే అత్యంత సంపన్న ముఖ్యమంత్రిగా నిలిచారు. ప్రజాస్వామ్య సంస్కరణల సంస్థ ఈడీఆర్ విడుదల చేసిన నివేదిక ప్రకారం తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల విలువ చేసే ఆస్తులతో చంద్రబాబును రిచెస్ట్ సీఎంగా గుర్తించింది.
సంపద లేదని కుమిలిపోకూడదు, సృష్టించుకోవాలి. తర్వాత దాన్ని ప్రజలకు తెలియకుండా స్వాహా చేసేయాలి. అదే రాజకీయం అంటే.
అయ్య బాబోయ్.
ఇప్పటికే దేశ